హైదరాబాద్ భారతదేశంలోనే మన హైదరాబాద్ అంటే తెలంగాణ రాష్ట్రం అంటే ప్రపంచమంత మోగిపోయిన అధ్యక్షా ఐటీ రంగంలాగాని ప్రతి ఒక్క డెవలప్‌మెంట్ లాగాని ప్రతిదాంట్లా కూడా హైదరాబాద్ వచ్చినంక ఒక్కసారి హైదరాబాద్ అంటే తప్ప పని చేయలే కానీ హైదరాబాద్ వచ్చినంక ఒక భయం దానంతోటి మొత్తం కుప్ప కొల్లిపోయింది అధ్యక్షా హైదరాబాద్ సిటీ దిస్టిల్ అయిపోయింది అధ్యక్షా విహమలంకో ఎందుకంటే నాకు పెద్ద ల్యాండ్ బ్యాంక్ ఉంది నాకు పెద్ద విద్యాసంస్థలు ఉన్నాయి నాకేం నష్టం లేదు నేనేం బఫర్ బఫర్జోల్లో లేను నేను జనరల్గా చెప్తున్నా అభివృద్ధి అమెజాన్ గూగుల్ ఫేస్బుక్ యాపిల్ లాంటి కంపెనీలు అమెరికా తర్వాత ఇక్కడ మన హైదరాబాద్ తెచ్చిండు మన కేటీఆర్ అధ్యక్ష హెడ్ క్వార్టర్స్ ఉండే అధ్యక్ష ఐటీలా మనం మనం కర్ణాటక బెంగళూరు అధ్యక్ష ఇక్కడ తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు ఐటీ ఉద్యోగాలు పెద్ద పెద్ద ప్రపంచం అంతా కూడా హైదరాబాద్ హైదరాబాద్ తీసుకొచ్చి పెద్ద వాళ్ళకు గుగుల్ పట్టిపోయింది అధ్యక్ష గరీబోల్లో అయితే గుండెలు పలికిపోయింది అధ్యక్ష మరి అది ఎందుకు కాదు ఇప్పుడు ఒకటి అధ్యక్ష ఇప్పుడు నాయే కొన్ని ఎఫ్టీఆర్లు ఉన్నాయనుకో ఎగ్జాంపుల్ చెప్తా సీదర్ బాబానా మన ఇంట్లో మన ఇంట్లో మన సెల్ ఫోన్లో చూస్తే మన భూమి వన్ ఆర్ జర్ ఫ్లో ఆగిపోతుంది అన్న మీకు దండం పెడతా మీరంతా చాలా మేధావులు మన ఇంట్లో కూర్చొని కూడా మన పొలం హైడ్రాలు ఉందా చెరువు బెఫ్టియల్ ఉందా బఫర్ జోన్లు ఉందా చూసుకోవచ్చు అంత టెక్నాలజీ వచ్చింది గూగుల్లో పోతే చూసుకోవచ్చు చూసి ఎవరెవరికి ఉందో ముందే నోటీసులు ఇచ్చి అర్జెంట్ అర్జెంటే తెల్లారి శుక్రవారం పోయి శనివారం పొద్దుగా పోయి కూల కొట్టాలనేముంది అధ్యక్ష నిదానంగా వాళ్ళని వాళ్ళు కూడా మన తెలంగాణ ప్రజలే వాళ్ళంతా కూడా మీరు ఓటేస్తేనే మన మంత్రి కూర్చున్నాం మనం అంత ఆదర బాధ ఆధార్ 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 చేసేది టెన్షన్ టెన్షన్ చేసేది ఏం అవసరం మంచిగా నోటీస్ ఇచ్చి బాబు చేంజ్ చేసుకో మార్చుకో చూసుకో నీకు గిది ఇస్తాం గరిబోడి ఉంటే గిది ఇస్తాం బెడ్రూమ్లకు అని నిమ్మడంగా చేస్తే అయిపోయాయి కదా ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా మీకు ఈ ఏడాది ఫస్ట్ ఇయర్లో చేయాలని ఏముంది అన్ని కొన్ని చేసుకుంటామండి రియల్ ఎస్టేట్ అయితే అధ్యక్ష అధ్యక్ష రియల్ ఎస్టేట్ అయితే కుప్ప కొలిపోయింది ఏదైనా పెళ్లి కమ్ము ఏమన్నా పైసలు రొటేషన్ లేదు వ్యాపారాలు లేవు బిజినెస్ లేవు ఏమి లేవు అధ్యక్ష దయచేసి మీరన్నీ కూడా ఆలోచన చేయాలని మంత్రులు కూడా ఉన్నారు అందరు కూడా చెప్తున్నా అందరు కూడా